చచ్చిపోతారు నా కొడకలారు మీరు అనవసరం, మీరు చెప్తున్నా. చచ్చిపోతారు నా కొడకలారు మీరు అనవసరం, మీరు చెప్తున్నా. చచ్చిపోతారు నా కొడకలారు మీరు అనవసరం, మీరు చెప్తున్నా.
ఓ క్రికెట్ మ్యాచ్లో చెలరేగిన వివాదం ఇరు వర్గాల మధ్య దాడికి దారితీసింది. నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలోని చింతోపు గ్రామంలో వైసీపీ కార్యకర్తలపై టీడీపీ నేతలు దాడి చేశారు. ఈ దాడిలో నలుగురికి గాయాలయ్యాయి. ప్రస్తుతం వారు ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఇరు వర్గాలపై పోలీసులు కేసు నమోదు చేసినట్లు తెలుస్తుంది. ఆ దాడి దృశ్యాలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్గా మారాయి.
మాట్లాడండి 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 మాట్లాడండి.
ఆయనకి కూడా అంత పగుందంటే, నీకు కూడా అంత పగుందంటే చాలా గొప్పతనం.
మీ ఇంట్లోకి వచ్చే
వచ్చింది ఎవరు? మీ ఇంట్లోకి
ఆహా, మీ ఇంటికి వచ్చారు వాళ్ళ.
తోపులాటలో జరిగింది అది.
తినే తినే మా ఇదిగో ఇదిగో మా.
సార్ నా పేరు మహేష్, లేబర్ మహేష్, చింతోపు, తోటపల్లిగూడూరు మండలం, నెల్లూరు జిల్లా. నేను పొలంలో ఉంచి భోజనాలు తీసుకోపోవడానికి వచ్చాను. ఆడ పొలం ఆడ ఫ్లాట్లలో పిల్లకాయలు క్రికెట్ ఆడదామని చెప్పి ఆపారు. నేను ఆపాను. పలానా ఈ అబ్బాయి తేజ తేజ వాళ్ళ నాన్న వాళ్ళిద్దరు ఆడ ఉన్నారు. నేను ఆడ బండి ఆపి క్రికెట్ ఆడుకుంటా మేము క్రికెట్ ఆడుకుంటా ఉన్నాం ఫ్లాట్లో. వాళ్ళు ఇరవై మంది వచ్చేసారు, పైన పడిపోయి కొట్టేశారు. వీళ్ళని కొడతా ఉన్నారు. నేను అడ్డం పోయాను. అడ్డం పోగానే నీదేంద్రా నువ్వు, మేము పెట్టిన ప్రాణభిక్షరా మీది, మీదేంద్రా మీరుండేది రెండు ఇల్లులు, మీదేంద్రా మీరేంద్రా ఉండేది, మీరుండేది రెండు ఇల్లులు, ఎన్ని కేసులు పెట్టాలి మీ మీద అని చెప్పి మమ్మల్ని పచ్చి పచ్చిగా పచ్చి పచ్చిగా మాట్లాడుతూ బూతులు మాట్లాడుతూ మామూలుగా కాదు సార్, పచ్చి పచ్చిగా మాట్లాడుతూ అమ్మ లక్కలు దూషించారు. అందరూ ఏడున్న వాళ్ళు ప్రతి ఒక్కరు విన్నారు ఆ మాటలు. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు విన్నారు. ఆ రికార్డులు కూడా మా కాడ ఉన్నాయి. ఆ ఫోన్లో మొత్తం స్టేషన్లో అప్పగించున్నాము. ఆ ఫోన్లో మొత్తం రికార్డులు కూడా ఉన్నాయి. కావాలంటే మేము రికార్డులు కూడా ఇస్తాం.
పాత గొడవల వల్ల అబ్బాయి అసలు ఎందుకు వచ్చింది గొడవ?
పది మందికి పెట్టినాను.
పాత గొడవలు ఏమన్నా ఉన్నాయా?
పాత గొడవలు అంటే నాకేం లేవు సార్, ఏం లేవు. నాకు కానీ తేజకు కానీ తేజ వాళ్ళ నాన్నకు కానీ పాత గొడవలు అంటే ఏం లేవు. కాకపోతే మేము వైసీపీ వాళ్ళు టీడీపీ గెలిచింది కాబట్టి వాళ్ళు మా మీద దౌర్జన్యం చేస్తున్నారు. మా చింతాపులో వాళ్ళు గెలిచిన కాడి నుంచి చింతాపులో వాళ్ళు గెలిచిన కాడి నుంచి ఇప్పుడు ఒకటే కాదు ఒకటే కాదు ఒక ఒక పది పదిహేను గొడవలు చేశారు.
మరి ఆ చంద్రబాబు అనేవాడు కోడి నర్సుగోడు వీళ్ళు మరి అసలు నిలవడంలా
మనుబోలు చంద్రశేఖరు మనుబోలు చంద్రశేఖరు
కోడిగోడు
త్వరకా ఏడుకొండలు, పైన కోటేశ్వరరావు, కోడి నరసయ్య, రమేష్ రమేష్ పాలిపు రమేష్.
వాడు మరి బిడ్డలు కల్లా నర్సుగోడు వాడు బడలు చొక్కా.
అస్సలు వీళ్ళు కనిపించిన వాళ్ళు కనిపించినట్టుగా బూతులు తిడతావు, దుర్భాషలు ఆడుతూ భయంకరంగా కొడుతున్నారు సార్. ఆ రికార్డులు ప్రతి రికార్డులు మొత్తం మా దగ్గర ఉన్నాయి.
వారానికి ఒకరు ఇంటి మీద, వారానికి ఒకరు ఇంటి మీద రౌడీలు అయిపోయి ఉన్నారు.